తెల్ల బంగారం పంటగా పిలువబడే పత్తి పంట కొనుగోలుకు రంగం సిద్ధమైంది. ఓ పక్క ప్రకృతి ఆటుపోట్ల కారణంగా పంట పెట్టుబడులు పెరిగిపోయి దిగుబడులు తగ్గిపోవడంతో ఈసారి cotton కార్పొరేషన్ ఆఫ్ ఇండియాపైని రైతులు ఆశలు పెంచుకున్నారు. ఈ నెలాఖరు నుంచి పత్తి పంట చేతికి వచ్చే అవకాశం ఉంది. మరోపక్క అంతర్జాతీయ మార్కెట్లో పత్తి ఉత్పత్తులకు డిమాండ్ తగ్గిపోవడంతో ప్రైవేట్ వ్యాపారస్తులు కొనుగోలుకి సిద్ధంగా లేరు. దీంతో ఇక రైతుల ఆశలన్నీ భారత cotton కార్పొరేషన్ పైనే పెట్టుకున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని 18 మార్కెట్ యార్డుల పరిధిలో 24 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. వచ్చే నెల మొదటి వారం నుంచి పత్తి విక్రయాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. పత్తి కొనుగోలుకు సంబంధించి జిల్లా కలెక్టర్ అధ్యక్షతన అఖిలపక్ష రైతు సంఘం నేతలు, వ్యాపారులు, సీసీఐ, మార్కెటింగ్ అధికారులతో సమావేశాన్ని సైతం నిర్వహించే ఏర్పాట్లు సాగుతున్నాయి.
జయద్ మండలం నుంచి పార్టీకే గ్రామం నుంచి మాట్లాడుతున్నా. ఈ సీసీఐ కొనుగోలు పత్తి కొనుగోలు చాలా అవుతుంది కదా. ఒక నెల 15 రోజుల పత్తి పంట చేతికి వస్తుంది. ఎందుకంటే ఈ తేమ శాతం సుఖ ఖరీదారులు వాళ్ళు వీళ్ళు చేసుకొని మగ్గు పెట్టి వాళ్ళు 12, 8, 9 సుఖ కరెక్ట్ కాదు. 15 నుంచి 18 వరకు సుఖ తేమ శాతం తగ్గించాలా, పెంచాలా. మాకు కనీసం 500 రూపాయలు సుఖ పెంచిండ్రు. ఈ సంవత్సరం 500 రూపాయలు పెంచిండ్రు. 500 రూపాయలు సుఖ గిట్టుబాటు కరెక్ట్ కాదు రైతుకు. ఇలా చిన్న మొన్నటి కాడికి వర్షాలు పడి గడ్డి మందులు కొట్టి అది కొట్టి మొత్తం ప్రాబ్లం అయింది. మరి ఇప్పుడు 15 ఇప్పుడు పంటకు మంచి అవకాశం వచ్చింది, వర్షాలతో దెబ్బతిన్నది. మరి ఇప్పుడు 15 రోజుల కాడికి మంచి బారు పూత బుడ్డ బ్రహ్మాండంగా వచ్చినటువంటి వర్షాలు మొత్తాన్ని మోసం అవుతున్నది.
జిల్లాలో ఎక్కువగా నల్లరేగడి భూములు ఉండటంతో రైతులు మొదట్లో తీసుకువచ్చే పత్తిలో 20%కి పైగా తేమ శాతం రావడం సహజంగా జరుగుతుంది. కొనుగోలులో ప్రధానంగా ప్రతిసారి రైతులు తేమ శాతాన్ని పరిశీలించడాన్ని వ్యతిరేకిస్తున్న సిపిఐ, సిసిఐ అధికారులు మాత్రం తేమ శాతం పరిశీలించే నిబంధనలతోనే కొనుగోలు జరుపుతుండటంతో రైతులు నష్టపోతున్నారు.
సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఈ సంవత్సరం 24 ప్రకటించడం జరిగింది. వాస్తవంగా గతం కన్నా 500 రేట్లు మద్దతు రేటు అనేటువంటిది పెంచడం జరిగింది. ఇది వాస్తవంగా మద్దతు రేటు 500 కాదు, శాస్త్రీయమైనటువంటి పద్ధతితోటి కాదు, స్వామినాథన్ కమిషన్ ఆధారంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ధరలు నిర్ణయించాలి. కానీ ఏదో మొక్కుబడిగా ఫర్టిలైజర్ రేటు ఎక్కువ పెంచడం, పత్తి రేట్లు ఒక నామమాత్రంగా 500 పెంచడం అనేటువంటి సరైనది కాదు. ఇది వాస్తవంగా రైతుల గిట్టుబాటు కూడా కాదు. ఎందుకంటే స్వామినాథన్ కమిషన్ ఆధారంగా 50% ధర వేసుకొని నిర్ణయం చేయాలి, అది చేయలేదు గవర్నమెంట్. అందుకని 10 సంవత్సరాల నుంచి మేము రైతు సంఘాలుగా పోరాడుతున్నాం, శాస్త్రీయమైనటువంటి ఆలోచనతోటి స్వామినాథన్ కమిషన్ ఆధారంగా ధర నిర్ణయించాలని.